హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astronumerology coach and consultant. ఈరోజు మరొకసారి అందరూ ఎదురు చూస్తున్న క్రికెట్ ప్రెడిక్షన్ గురించి మళ్ళీ చెప్పబోతున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మనము క్రికెట్ ప్రెడిక్షన్ గురించి ఏ న్యూమరాలజిస్ట్, ఏ ఆస్ట్రాలజర్ కూడా ప్రెడిక్షన్ రైట్ ప్రాపర్గా చేయలేరు. అందులో మనం పర్ఫెక్ట్ అయిన ప్రెడిక్షన్తో చాలామంది ఎక్స్పెక్టేషన్స్ ఆస్ట్రేలియా అండ్ ఇండియా మ్యాచ్ జరిగినప్పుడు చాలామంది ఇండియా గెలుస్తుంది అని చెప్పడం జరిగింది. కానీ నేను ఒక్కరిని మాత్రమే, అఫ్కోర్స్ నా వీడియోస్ స్ప్రెడ్ కాకపోవడం వల్ల తెలియకపోయి ఉండవచ్చు, కానీ మనమే ముందుగా ఇండియా ఓడిపోతుంది, దానికి రీజన్ ఏంది అనేది కూడా మనం క్లియర్గా చెప్పడం జరిగింది. విత్ టాస్తో సహా చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ మరి ఒక్కసారి మనం ఇక్కడ ఈ గేమ్ ఎప్పుడు కూడా మీరు స్పోర్టివ్గానే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతిదీ లైఫ్లో విన్ లాస్ అనేటివి జరుగుతూ ఉంటాయి. అంతేగాని ప్రతి ఒక్కసారి మనం గెలవాలి అని కోరుకోవడంలో తప్పు, ఎటువంటి తప్పు లేదు. కానీ ప్రతిదీ కూడా మనకు వెదర్ అనేది కూడా, ఆ టైం అనేది కూడా మనకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం పెట్టిన ఎఫర్ట్కి మనం సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే ప్రతిదీ మనం చెప్పడం చాలా ఈజీ, కానీ ఎప్పుడైతే గ్రౌండ్లో దిగుతామో, ఎప్పుడైతే ఆడుతామో వాళ్ళకి తెలుస్తుంది అసలైన ఆట ఏంది అనేది. మనం కూడా ఆ గ్రౌండ్లో దిగినప్పుడే కదా మనకి అర్థమవుతుంది. మనమేమి బయట గ్రౌండ్ బయట ఉండి ఇలా ఆడాలి, అలా ఆడాలి, ఆ బాల్ ఇది చాలా చెప్పడం చాలా తేలిక. సో ఈరోజు ఫైనల్ అంటే 9వ తేదీ 3వ నెల 2025 సంవత్సరం ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ ఇది ఎవరికి లభిస్తుంది, ట్రోఫీ అనేది ఎవరికి లభిస్తుంది అనేది చాలా మందిలో ఉన్న విషయం. చాలా మంది గెస్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రొడక్షన్ అనేది క్లారిటీ, ఎందుకు విన్ అవ్వడానికి ఆస్కారాలు ఉన్నాయి, ఎందుకు ఓడిపోవడానికి ఆస్కారాలు ఉన్నాయి అనేది కూడా మనం ఈ న్యూమరాలజీ ద్వారా మనం చెప్పవచ్చు అనమాట. ఇంకొక విషయం ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ ప్రొడక్షన్ గురించి నేను చెప్పడానికి ముందు నేను చాలా మంది నాకు ఈ క్రికెట్ ప్రొడక్షన్స్ స్టార్టింగ్ నుంచి పెట్టండి అని చాలా మంది పర్సనల్గా వాట్సాప్ చేయడం జరుగుతుంది, రిక్వెస్ట్లు కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ క్రికెట్ ఎస్పెషల్లీ క్రికెట్లో బెట్టింగ్స్ అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి. సో ఈ బెట్టింగ్స్కి నేను చాలా అగనిస్ట్ కాబట్టి వీటి గురించి నేను ప్రీవియస్లో 10 years బ్యాకే చాలా ప్రొడక్షన్ చేశాను. కానీ చాలామంది కంటిన్యూస్గా నన్ను అడగడం దీంట్లో, ఎందుకంటే మన ప్రతి ప్రొడక్షన్ సక్సెస్ అవ్వాలని లేదు, మనకు ఉండే ఇన్ఫర్మేషన్ని బట్టి మనం ప్రొడక్షన్ చేస్తాం. అది ఒక్కొక్కసారి సక్సెస్ కావచ్చు, ఒక్కోసారి కూడా ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేగాని నేను చెప్పింది సక్సెస్ కావాలని కూడా ఉండదు. కాబట్టి ఇక్కడ మీరు బాగా గుర్తు పెట్టుకోండి, ఇది కేవలం ఒక అనాలిసిస్గా మాత్రమే చూడండి. అంతేగాని ఈ ప్రొడక్షన్స్ చేస్తున్నాం కదా, మేము చెప్పాం కాబట్టి మీరు అనవసరంగా డబ్బులు బెట్టింగ్లలో పెట్టి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా న్యూస్లు మనం వింటున్నాం, చాలా మంది డబ్బులు బెట్టింగ్లలో పెట్టి ప్రాణాలు తీసుకుంటున్నారు. కాబట్టి నేను దీనికి కంప్లీట్గా అగనిస్ట్, కేవలం ఒక అనాలిసిస్. ఎందుకంటే ఒక న్యూమరాలజీ అనేది మనం ఏ విధంగా ప్రెడిక్ట్ చేయవచ్చు, ఏ విధంగా సక్సెస్ అనేది చూపించవచ్చు అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే, మీకు అది తెలియాలన్న ఒక ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ నేను చెప్పడం అనేది జరుగుతుంది. ప్రీవియస్లో కూడా చాలా మంది ఇండియా గెలుస్తుంది, ఇండియా గెలుస్తుంది అని అనుకుని చాలా మంది బెట్టింగ్లలో వేసి చాలా మంది లాస్ అయ్యారు. నేను అప్పుడు కూడా చెప్పడమే జరిగింది, రీజన్స్ ఎందుకు విన్ కాకపోవడానికి రీజన్ ఏంది. కాబట్టి నన్ను కూడా క్షమించండి, ఎందుకంటే ఇండియాలో మనం ఉంటూ ఇండియాకి అగనిస్ట్గా అంటే ఇక్కడ మనం చేస్తుంది ప్రొడక్షన్, మనం న్యూట్రల్లో ఉంటాం, మనకి ఏది రైట్ ఏది రాంగ్ అనేది అది మాత్రమే చెప్తాం. అంతేగాని మనం ఇంకొకటి ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మనం ముస్లిమ్స్ కాబట్టి మనం చెప్పింది దానికి అగనిస్ట్గా ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానీ ప్రొడక్షన్ అనేది మనం ఏది రైట్ ఏది రాంగ్ అని మాత్రమే మనం ఇవ్వాలి. ఒక లాయర్ ఏ విధంగా జడ్జి కావచ్చు, లాయర్ కావచ్చు, కాంపిటీటర్ని వీటిని మన పర్సనల్ వాళ్ళని చూసుకోకుండా న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు మాత్రమే వాళ్ళు ఏ విధంగా తీర్పునిస్తారో అదే విధంగా ఒక న్యూమరాలజిస్ట్గా మనం ఏది పర్ఫెక్ట్గా ఉంటుందో ప్రొడక్షన్ అదే విధంగా ప్రొడక్షన్ అనేది చేయాలి. సో మీకు అర్థమై ఉంటుంది. సో మనం ఎందుకు ఇంకా ఆలస్యం, న్యూమరాలజీ ప్రొడక్షన్ చేసేద్దామా? ఇండియానా న్యూజిలాండా? చాలా మందికి ఉత్కంఠ కూడా ఉంది, ఏ మ్యాచ్ గెలుస్తుంది, ఇండియా గెలుస్తుందా లేకపోతే న్యూజిలాండ్ గెలుస్తుందా, అది ఏ గెలవడానికి రీజన్స్ ఏందనేది వన్ బై వన్ నేను ఇక్కడ క్లారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ అనేది 2025 ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సింది డేటు. ఎక్కడ? రేపు ఆదివారం రోజు సండే దినం కూడా. సో 9వ తేదీ 3వ నెల ఈ 2025 సంవత్సరంలో జరుగుతుంది. అంటే డేట్ వచ్చేసి 9 వస్తుంది, డేటు మంత్ ఇయర్ టోటల్ చేయంగా 3 వస్తుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, 9 డేటు మంత్ ఇయర్ 3, ఇవి చాలా ఇంపార్టెంట్, మ్యాచ్ జరుగుతున్న డేట్. సో ఇక్కడ వచ్చేసి ఇంకా సెకండ్ మనం ఏం తీసుకోవాలి, మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది? దుబాయ్. సో దుబాయ్ నేమ్ నెంబర్ ఎంత వస్తుంది? 14, అంటే 5. యాక్చువల్లీగా ఈ 5వ తేదీ ఈ 9కి చాలా అగనిస్టిక్ ఆపోజిట్గా ఉంటుంది. ఎందుకు? 9 number is a fiery planet, చాలా అగ్రెసివ్గా ఉంటుంది. తర్వాత number 5 planet, it's a airy planet, speedness ఉంటుంది. కాబట్టి ఈ రెండింటికి అనేటివి కొన్ని కాంపిటీషన్స్, అంటే దీని గురించి కూడా నేను అప్కమింగ్ చెప్పాను. చాలా మంది అనుకుంటారు కదా 5 నెంబర్కి అసలు శత్రువులే లేరు, అన్నిటికీ ఇది my best number అని. నేను వీటి గురించి కూడా అప్కమింగ్లో నేను చూపిస్తాను. 5వ నెంబర్కి కూడా ఎనిమి నెంబర్స్ ఎందుకు లేవు, ఆ ఎనిమి నెంబర్స్ ఎవరి మీద ఎప్పుడు ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనే దాని గురించి నేను చెప్తాను. సో ఓకే, అది వేరే సబ్జెక్ట్. సో ఇప్పుడు మనకి ఏది డేటు వచ్చింది, ప్లేస్ ఎక్కడ జరుగుతుందో వచ్చింది, కానీ దినము సండే. సండేకి ఎవరు అధిపతి? సూర్యుడు. సూర్యుడు నెంబర్ 1. సో నెంబర్ 1 సన్, తర్వాత నెంబర్ 9 మార్స్ అండ్ దుబాయ్లో జరుగుతుంది మార్కురీ. ఈ మూడు ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎవరికి ఎక్కువగా ఇక్కడ హెల్ప్ అవుతుంది, ఎవరికి ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఇవి హెల్ప్ అవుతాయి. ఇంకొకటి, ఇక్కడ మ్యాచ్ స్టార్ట్ అయ్యేది 2:30 గంటలకి. బాగా గుర్తుపెట్టుకోండి, మ్యాచ్ స్టార్ట్ ఎప్పుడు అవుతుంది? 2 గంటల 30 నిమిషాలు, అంటే 5వ నెంబర్ మర్కురీ. కానీ టాస్ ఎప్పుడు వేస్తున్నారు? 1 గంటకి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో, 1 గంటకి టాస్ వేస్తున్నారు. మేబీ 1 నుంచి 1:30 మధ్యలో వేయొచ్చు, అటు ఇటుగా వేయొచ్చు. కాబట్టి ఇక్కడ సన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఓకే, ఈడి వరకు ఓకే. తర్వాత వచ్చేసి మనం చూసుకోవాల్సింది నెంబర్ 2, India vs New Zealand. ఇక్కడ చూడండి, ఇండియా యొక్క నేమ్ నెంబర్ వచ్చేసి 12. 12 అంటే 1 + 2 3, జూపిటర్. సో తర్వాత మనం ఇండియాని భారత్ అని కూడా పిలుస్తాం, ఎందుకంటే కొన్ని అనౌన్స్మెంట్లో భారత్ అని కూడా వినిపిస్తుంది. భారత్ యొక్క నేమ్ నెంబర్ 15, అంటే 1 + 5 6, Venus. Jupiter and Venus. చాలా మంది 3కు 6 పడవి అనుకుంటారు, కానీ ఇక్కడ నేను చూపిస్తాను. సో తర్వాత New Zealand name number 42 6. మీరు చూడండి, ఇక్కడ New Zealand name number 46, name number చాలా వండర్ఫుల్ గా ఉంది. సో చాలా రసవత్తరం మాత్రం జరగబోతుంది రేపు మ్యాచ్. చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ అనేటివి చాలా అటు ఇటుగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అన్నమాట. చిన్న మిస్టేక్ కూడా పెద్ద అవాంతరం జరిగే అవకాశం కూడా ఇక్కడ ఉంది. సో మనము ఎక్కువ శాతం IND vs NZ అని చూపిస్తాము. India and versus New Zealand. IND అని కూడా టోటల్ చేస్తే మనకి 10 వస్తుంది. న్యూజిలాండ్ టోటల్ NZ అని టోటల్ చేస్తే మూడో నెంబర్ వస్తుంది. చూడండి, చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తున్నాయి కాబట్టి కాంపిటీషన్ కూడా ఇక్కడ అలాగే వెళ్తుంది. ఇప్పుడు మనం చూసుకోవాల్సింది కెప్టెన్. మన ఇండియా యొక్క కెప్టెన్ వచ్చేసి Rohit Sharma. తర్వాత అతని యొక్క నేమ్ నెంబర్ 35 8 సట్రన్. చాలా ఆచితూచి చేయాలి. సో తర్వాత వచ్చేసి తర్వాత మైకేల్ శాంట్నర్, ఇతని యొక్క న్యూజిలాండ్ యొక్క కెప్టెన్ నేమ్. ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 5వ తేదీ 2వ నెల 1992లో పుట్టాడు. ఇతని యొక్క బర్త్ నెంబర్ కూడా ఇక్కడ 5 చూడండి. ఇతని యొక్క నేమ్ నెంబర్ 65 వచ్చింది. సో ఇది కొద్దిగా ఇన్స్టబుల్గా చేస్తుంది, కానీ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ మళ్ళీ అగైన్ 5. తర్వాత వచ్చేసి Rohit Sharma యొక్క డేట్ ఆఫ్ బర్త్ 34 1987, అంటే ఇతని యొక్క డెస్టినీ నెంబర్ 5 వస్తుంది. కాబట్టి రేపు చాలా హోరాహోరీగా ఉంటుంది మ్యాచ్. వీళ్ళిద్దరి మధ్యలో కూడా అండర్స్టాండింగ్, అంటే ఒకరికొకరు నువ్వెంత నువ్వెంత అనే విధంగా స్పోర్ట్స్లో ఒక విధంగా ఎంత ఛాలెంజ్గా తీసుకోబోతున్నారు. ఇది ఖచ్చితంగా మనకే విన్ కావాలి, ట్రోఫీ అనేది మనమే తీసుకోవాలి అనే ఉత్కంఠ మీద జరగబోతుంది మ్యాచ్. చాలా మందికి ఇంకొకటి ఇక్కడ దుబాయ్లో జరిగే ఆ బ్యాటింగ్ పిచ్ అనేది చాలా అనుకూలంగా ఉంది, ఇద్దరికి చాలా అనుకూలంగా ఉంది. ఎక్స్పెక్టేషన్స్ మాత్రం హై రేంజ్లో వెళ్ళబోతున్నాయి. సో ఇక్కడ చూడండి, Rohit Sharma యొక్క డెస్టినీ నెంబర్ 5, ఇక్కడ వచ్చేసి న్యూజిలాండ్ యొక్క కెప్టెన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ 5, తర్వాత దుబాయ్ నేమ్ నెంబర్ 5. సో కాబట్టి ఈ కాంబినేషన్స్ అనేటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. తర్వాత Virat Kohli యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 5 నవంబర్, తర్వాత తన యొక్క నేమ్ నెంబర్ కూడా 53, 8వ నెంబర్ మీద వస్తుంది. తర్వాత రవీంద్ర జడేజా యొక్క నేమ్ నెంబర్ కూడా చాలా వండర్ఫుల్గా వస్తుంది, 55, 1 మీదకి వస్తుంది. తన యొక్క బర్త్ నెంబర్ కూడా 6 వస్తుంది. సో ఇక్కడ వీళ్ళ ఎక్కువ శాతం వీళ్ళ ఇంపాక్ట్ అనేది Rohit Sharma, తర్వాత Virat Kohli, తర్వాత రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా చాలా ఎక్కువగా వికెట్లు తీసే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. దాదాపుగా 4 నుంచి 5 మధ్యలో వికెట్లు తీయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. తర్వాత వచ్చేసి హార్దిక్ పాండ్యా యొక్క టైం అనేది అంత క్లారిటీగా లేదు, ఎందుకంటే ఇతనికి కొద్దిగా గాయం అయ్యే అవకాశం కూడా కొద్దిగా రేపు కనబడుతుంది. మ్యాచ్లో గ్రౌండ్లో ఇతనికి చిన్న గాయం అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొన్ని రెమెడీస్ తీసుకొని, కొన్ని ప్రికాషన్స్ తీసుకొని ఫాలో అయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మహమ్మద్ షమి, ఇతను కూడా అంతగా పర్ఫార్మెన్స్ చూపించకపోవచ్చు. తర్వాత వికెట్లు ఇతని మీద ఎక్స్పెక్టేషన్ చాలా మంది పెట్టుకొని ఉంటారు, కానీ రేపు ఇతనికి అనుకూలంగా ఇచ్చే అవకాశం అయితే ఎక్స్పెక్టేషన్స్ అంటే ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి, కానీ రీజనబుల్గా రేపు అయితే ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 3 సెప్టెంబర్లో పుట్టాడు కాబట్టి ఇతనికి double ruling name number and ఇతని యొక్క ప్లానెట్ మర్కురీ ప్లానెట్ వస్తుంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా ఇతని యొక్క రోల్ పర్ఫార్మెన్స్ అనేది చూపించబోతున్నాడు అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే న్యూజిలాండ్ యొక్క యూనిఫామ్ అంటే టీషర్ట్ కలర్స్ కూడా మనం చూసుకోవాలి చాలా, ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసే టీషర్ట్ కలర్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా, ఎందుకంటే లక్కీ కలర్ అనేది ఇంపాక్ట్ అనేది కూడా ఎక్కువగా ఇక్కడ చూపించబోతుంది. మన ఇండియాకి వచ్చేసినట్లయితే బ్లూ కలర్, రాయల్ బ్లూ. తర్వాత వచ్చేసి మీరు షర్ట్స్ చూడండి, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇక్కడ ఇండియా అనేది కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. రేపు సండే సన్కి సంబంధించింది yellow, brown, gold, orange colour ఫేవరబుల్గా ఉంటాయి. కాబట్టి రేపు ఫేవరబుల్ ఇండియాకి. తర్వాత వచ్చేసి న్యూజిలాండ్, యాక్చువల్గా న్యూజిలాండ్ నేమ్ నెంబర్ చాలా వండర్ఫుల్గా ఉంది, కానీ వాళ్ళు ఎక్కువ శాతం బ్లాక్ని యూజ్ చేస్తుంటారు. తర్వాత వచ్చేసి లైట్ వైట్ కలర్ షేడ్స్ అనేటివి వచ్చినాయి కాబట్టి కొద్ది వరకు బ్యాలెన్స్ అనేది చేయడం అని జరుగుతుంది. కానీ ఫస్ట్ టైం వాళ్ళు ఫైనల్కి రావడం, న్యూజిలాండ్ ఆల్వేస్ మీరు చూడండి బ్లాక్ ఎప్పుడు కూడా నేను చెప్తాను, బ్లాక్ అనేది డిలే ఆఫ్ వర్క్స్ కాబట్టి బ్లాక్ని అవాయిడ్ చేయమని చెప్తాను. న్యూజిలాండ్ ఎప్పుడైతే బ్లాక్ని అవాయిడ్ చేస్తుందో అప్పుడే అది ట్రోఫీని తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడండి, సెమీఫైనల్, ఫైనల్ వరకు న్యూజిలాండ్ వస్తుంది. కప్పు తీసుకోవడం అనేది జరగలేదు. ఎందుకంటే ఇది అదే అన్నమాట. ఎంత మంచి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఉన్నా, ఎంత మంచి ప్లేయర్స్ ఉన్నా కూడా దాన్ని ఏమవుతుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఫైనల్ వరకు వచ్చేసి అక్కడ నుంచి డౌన్ఫాల్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ విధంగా చూసుకున్నట్లయితే అవకాశాలు ఇక్కడ 369 కాంబినేషన్ జరుగుతుంది. ఇండియా యొక్క నేమ్ నెంబర్ 3, తర్వాత వచ్చేసి భారత్ యొక్క నేమ్ నెంబర్ 6, తర్వాత వచ్చేసి 9 నెంబర్, తర్వాత ఇయర్ కూడా మనం చూసుకున్నట్లయితే 2025, టోటల్ అగైన్ 9 నెంబర్ వస్తుంది. కాబట్టి ఈ 369 కాంబినేషన్ అనేది ఇంకొకటి ఇక్కడ ఆలోచించాలి. Rohit Sharma అండ్ Virat Kohli యొక్క టీ షర్ట్ల మీద కూడా, Rohit Sharma యొక్క టీ షర్ట్ మీద 45 ఉంటుంది, నెంబర్ 9. తర్వాత Virat Kohli యొక్క టీ షర్ట్ నెంబర్ మీద కూడా ఈ 18 ఉంటుంది, నెంబర్ 9. మార్చ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్, వీరి యొక్క సత్తా అనేది రేపు చాలా మంచిగా పర్ఫార్మెన్స్ అనేది చూపించబోతున్నారు. ఎస్పెషల్లీ Rohit Sharma, Virat Kohli, రవీంద్ర జడేజా అండ్ వచ్చేసి మన మహమ్మద్ షమి, వీళ్ళు మంచి పర్ఫార్మెన్స్ చూపించబోతున్నారు. సో రిషబ్ పంత్ అనేది కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంది ఇతనిది కూడా. తర్వాత వచ్చేసి కేఎల్ రాహుల్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా రేపు చాలా గుడ్ పర్ఫార్మెన్స్ కనబడబోతుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. హార్దిక్ పాండ్యా అనుకున్నంత పర్ఫార్మెన్స్ ఇక్కడ కనబడట్లేదు. రిమైనింగ్ వాళ్ళది చూసినట్లయితే మంచి పర్ఫార్మెన్స్ అంటే ఇక్కడ ఒక పర్సన్, హిడెన్ పర్సన్ అనేది బయటికి రాబోతున్నాడు. అతని యొక్క పర్ఫార్మెన్స్ వల్ల మిస్మరైజ్ చేసి తాను కూడా షైన్ కాబోయే అవకాశం ఇక్కడ కనబడబోతుంది. అది రేపు మీకే అర్థమవుతుంది. సో కాబట్టి కానీ మ్యాచ్ మాత్రం చాలా టఫ్గా నడుస్తుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అని నేను కోరుకుంటాను. కానీ చిన్న మిస్టేక్ పెద్ద ప్రాబ్లమ్ని క్రియేట్ చేసే అవకాశం కూడా ఉంది. దబిడి దిబిడి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకవేళ గనక ఇండియా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే India win. In case batting India toss గెలిచి బ్యాటింగ్ కనుక న్యూజిలాండ్కి ఇస్తే మాత్రం పర్ఫార్మెన్స్ ఇన్బ్యాలెన్స్ అంటే చాలా టఫ్గా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే స్టార్టింగ్లో ఎవరైతే బ్యాటింగ్ చేస్తారో వాళ్ళే విన్ అయ్యే అవకాశం ఈ పిచ్లో ఎక్కువగా కనబడుతుంది అనేది ఇక్కడ మనం అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి ప్రిడిక్షన్స్ మనం మరెన్నో తీసుకురాబోతున్నాం అప్కమింగ్లో. స్పెసిఫిక్గా న్యూమరాలజీ ఇన్ డెప్త్ సబ్జెక్ట్లో మనం వెళ్ళబోతున్నాం.